Bollywood star hero Aamir Khan కు టైం అస్సలు కలిసి రావడం లేదు. ఒకప్పుడు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ గా ఇండస్ట్రీని రూల్ చేసిన అమీర్ ఖాన్ ఇప్పుడు సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ ఎదురు కావడంతో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలోనూ ఎటూ తేల్చుకోలేకపోతున్నారు.
Bollywood star hero Aamir Khan big hit చూసి చాలా కాలమవుతోంది. చివరిగా దంగల్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఆమీర్ ఆ తర్వాత ఆ రేంజ్ సక్సెస్ మళ్లీ చూడలేదు. 10 ఏళ్లుగా సక్సెస్ కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా టైం కలిసి రావట్లేదు. లాంగ్ గ్యాప్ తర్వాత లాల్ సింగ్ చడ్డా సినిమా చేసిన ఆమీర్కి బిగ్ షాక్ తగిలింది. భారీ అంచనాలు పెట్టుకున్న సినిమా మినిమం బజ్ కూడా క్రియేట్ చేయలేకపోవటంతో డైలమాలో పడిపోయారు ఆమీర్. మరోసారి లాంగ్ బ్రేక్ తీసుకుని రీసెంట్గా సితారే జమీన్ పర్ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు. హిట్ ఫార్ములాతో తెరకెక్కిన ఈ సినిమా కూడా ఆమీర్ కెరీర్ని ట్రాక్ ఎక్కించలేకపోయింది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన సితారే జమీన్ పర్ ఫ్లాప్ అవటంతో నిర్మాతగాను నష్టపోయారు ఆమీర్. ఆల్రెడీ దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ని అనౌన్స్ చేసిన ఆమీర్ ఇప్పుడు ఆ సినిమా చేయాలా వద్దా అనే డైలమాలో ఉన్నారట. ప్రయోగాలు పెద్దగా వర్కౌట్ కాకపోవటంతో మళ్లీ కమర్షియల్ ఎలిమెంట్స్ లేని బయోపిక్ జోలికి వెళ్లటం అవసరమా అనే ఆలోచనలో ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ నుంచి ఆమీర్ ఎప్పుడు బయటపడతారో చూడాలి.